అందరికీ నమస్తే అండి. ఈ జనసేన పార్టీ రైల్వే కోడూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అరవ శ్రీధర్ గారికి సంబంధించి నిన్న కొన్ని వీడియోలు బయటకు వచ్చాయి కదా, లీక్ అయ్యాయి. ఆ మహిళ, నేను పేరు చెప్పను, పేరు సోషల్ మీడియాలో అందరికీ తెలుసు, ఈవెన్ ట్విట్టర్లో కూడా అందరికీ తెలుసు. ఆమె పేరు ఆల్రెడీ చర్చనీయాంశం ఉంది, కానీ మన ధర్మం కాదు కాబట్టి నేను ఆమె పేరు చెప్పను, ఆమె ఫోటో కూడా చూపించను. సో ఆమె చేసిన ఆరోపణలు తీవ్ర సంచలనమయ్యాయి. అండ్ ఆమె బయట పెట్టిన లీక్ చేసిన వీడియోలు అవన్నీ కూడా అందులో ఎమ్మెల్యే గారు చాలా క్లియర్గా కనిపిస్తున్నారు. ఆ చెత్త వీడియోలు ఎవరైనా చూడకపోయిన వాడు అదృష్టవంతుడు అనమాట. చూడొద్దు, ట్విట్టర్లో అక్కడ ఇక్కడ ఉన్నట్టున్నాయి కానీ చూడొద్దు, ఎందుకంటే అటువంటి చెత్త వీళ్ళకా మనం ఓట్లేసింది అని ప్రజలు సిగ్గుపడాల్సి వస్తుంది. పార్టీలకు సంబంధం లేదు. ఈరోజు ఏదో సాక్షిలో పెద్దది రాశారు కామ కూటమి అని. ఏ వైసీపీలో లేరేంటి కామ అందులో? ఎవరు ఎవరు లేడు. సో అక్కడ ఫస్ట్ వాడు మగాడు, ఆ తర్వాత ఆడు పార్టీ కానీ ఆడు కులం కానీ. సో మగాళ్ళలో కొంతమంది లోపాయికారిగా బలహీనతలు ఉంటాయి, ఎవడు బలహీనత వాడు ఎప్పుడో ఒకసారి బయటపడక తప్పదనమాట. సో ఇప్పుడు కాకపోతే ఇందులో పొలిటీషియన్స్ అనేవాళ్ళు కొంచెం సమాజంలో పెద్ద స్థాయిలో ఉన్నవాళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి. నేను పొలిటీషియన్ కదా, నేను ఒక స్థాయిలో ఉన్నాను కదా, నన్ను ఎవడేం పీకలేడు అనుకుంటే ఎందుకు పీకలేరు? ఏదో ఒకసారి బయటకు వస్తారు. ఎంత కామన్ సెన్స్ లేకపోతే ఒక అమ్మాయితో న్యూడ్ కాల్స్ మాట్లాడడం ఏంటి, ఎంత పిచ్చ కాకపోతే. బయటకు వచ్చిన తర్వాత అవి డీప్ ఫేక్లు, అవి ఎడిటెడ్, అవి మార్ఫింగ్. గోరంట్ల మాధవ్ గారు అదే చెప్పారు, సారీ గంటల మాధవ్ అనుకుంటా, నాకు ఆయన పేరు ఎప్పుడూ కన్ఫ్యూజనే. సో ఆయన కూడా అదే చెప్పారు, అది ఎడిటెడ్ వీడియో, అది ఒరిజినల్ కాదు, అది ఫేక్ వీడియో అని. ఈవెన్ అనంతబాబు గారు అదే చెప్పారు, అది ఫేక్ వీడియో అని. సో దొరికి ప్రతి ఒక్కడు దొరికిపోయిన తర్వాత ఫస్ట్ వాళ్ళు చెప్పేది అదే, అది ఫేక్ వీడియో, అది ఎడిటెడ్ వీడియో, అది మార్ఫింగ్ వీడియో అనే చెప్తారు, ఎందుకంటే అది సమాధానం కాబట్టి. కానీ ఇక్కడ అక్కడ ఓట్లేసిన ప్రజలకు తెలియదా? అతన్ని డైలీ చూస్తున్న వాళ్ళకి తెలియదా? అతను ఒకేసారి ఒకే లొకేషన్తో లేడు. ఆయన ఆ రిలీజ్ చేసిన వీడియోల్లో కూడా ఒకసారి ఒక లొకేషన్, మరోసారి మరో లొకేషన్లో ఉన్నాడు. ఒకసారి నిల్చొని, ఒకసారి పడుకొని, కదులుతూ రకరకాలుగా ఉన్నారు. ఎడిటెడ్, ఫేక్, మార్ఫింగ్ అయితే తెలిసిపోద్ది ఈజీగా. సరే అదంతా ఎడిటెడ్, నేనేం సర్టిఫికేట్ ఇవ్వట్లేదు, అది ఎడిట్ అయితే ఎడిట్, ఎడిటెడ్ అయితే ఎడిటెడ్, ఏదో ఒకటి కర్మ. కానీ ఆ దరిద్రం మన రాష్ట్రానికే దొరకాల. సో కూటమి వచ్చిన తర్వాత ఇది రెండో వికెట్. ఆల్రెడీ ఆయన ఒక ఎమ్మెల్యే గారు దొరికారు కదా, కాన్స్టిట్యున్సీ పేరు గుర్తు రావట్లేదు, సంజీవరావు గారు దొరికారు, ఏడాది అయింది. ఆయన్ను టీడీపీ ఇమీడియట్గా సస్పెండ్ చేసింది. మరి ఈయన్ను సస్పెండ్ చేయడానికి జనసేన పార్టీ వాళ్ళకి ఎందుకో ఆలోచిస్తున్నారు. ఫస్ట్ సస్పెండ్ చేసేస్తే బెటర్, ఆ బురద నుంచి కొంతైనా బయటపడవచ్చు. సో అయితే ఈ వెనక తెర వెనక కూడా కొన్ని వ్యవహారాలు ఉన్నాయి. నేను ఇక్కడ పూర్తిగా ఎమ్మెల్యే గారి తప్పు అన్నాను, ఈయన ఈయన బలహీనతతో ఆమె ఒక గేమ్ ప్లే చేసింది అంతే. ఆమెను వైసీపీ వాళ్ళు ఆడుకుంటున్నారేమో, మేబీ బ్యాక్ అండ్ ఆమె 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 వెనుక వైసీపీ వాళ్ళు ఉంటే ఉండొచ్చు, ఆ ట్రాప్లో ఈయన చిక్కుకుంటే చిక్కుకోవచ్చు.
కానీ ఒక ఎమ్మెల్యే స్థానంలో ఉంటూ ఆ మాత్రం కామన్ సెన్స్, ఆ మాత్రం ఇంగిత జ్ఞానం ఉండకపోతే ఎలా? వీడియో కాల్స్ మాట్లాడడం ఏంటి? దొరికిపోయిన తర్వాత ఫేక్ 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 అనడం ఏంటి? సో ఆమెకు కూడా పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉందండోయ్, ఆమె కూడా అంత ఆషామాషి సాధారణ మహిళ ఏమీ కాదు. ఒక జర్నలిస్ట్ని తన ఇంట్లో ఆయన చేతులు కట్టుకుండగా ఆమె బెల్టో ఏదో పట్టుకొని ఆయన్ని కొట్టి మాట్లాడిన వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది నిన్న సాయంత్రం నుంచి. నువ్వెవడు నువ్వు, నా పేరు ఎందుకు రాసావు, నా నా ఫేస్బుక్లో ఉన్న పేరు ఫోటో నువ్వు నువ్వెందుకు రాస్తావు, నీకు ఎవరు ఇచ్చారా రైట్ అని చెప్పి ఆయన చెడమెడ వాయిస్తున్నది. అలాగే ఆమె గతంలో మాట్లాడిన అంశాలు, గతంలో అనేక సందర్భాల్లో వాయిస్ మెసేజ్, వాయిస్ రికార్డులు చాలా బయటకు వస్తున్నాయి. సో ఆమె కూడా సాధారణ మహిళ ఏమీ కాదు, ఆమెకు కూడా కొంత చాలా ప్లానింగు, చాలా ఐడియాలజీ, కొంత బ్యాక్గ్రౌండు, కొంత బ్యాక్ అండ్ వర్క్ ఇవన్నీ ఉన్నట్టే ఉన్నాయి. సో ఓవరాల్గా నేను అనుకోవడం ఒక ట్రాప్, ఒక ప్లాన్ అండ్ ఒక ట్రాప్. ఈయన బలహీనత అవతల వాళ్ళకి ఆయుధంగా మారింది, అవతల వాళ్ళకి అవకాశంగా మారింది. సో ఈ బలహీనత ఉన్నవాడు ప్రతి ఒక్కడు ఉంటాడు. నేను చెప్తాను కదా, చాలా సాధారణంగా పొలిటీషియన్స్లో ఎంతమంది అలా ఉండరు? దొరికితే దొంగ, దొరకకపోతే రాజు. సో ఇలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు, ఇటువంటి ఇల్లీగల్ వ్యవహారాలు చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. కొంతమంది దొరుకుతారు, కొంతమంది దొరకరు. దొరికిపోయిన తర్వాత ఇదిగో ఇలా బయటపడ బయటపడడానికి అది ఫేక్ అని అదని ఇదని చెప్తారు. దొరకలేదు అనుకోండి, ఏ ఏ గొడవ లేదు, ఏ బాధ లేదు. సో ఇప్పుడు ప్రభుత్వానికి ఒక పెద్ద మచ్చ అది. అతన్ని వెనకేసుకు రావడానికి జనసేన పార్టీ ఎంత ప్రయత్నించినా ఆ నియోజకవర్గ ప్రజలు అండ్ ఆ చుట్టుపక్కల వాళ్ళు క్షమించరు. అతన్ని ఎంత త్వరగా వదిలించుకుంటే అంత మంచిది. లేదు ఇప్పుడు గోరంట్ల మాధవ్ గారి వీడియో వచ్చిన తర్వాత ఏమైంది, ఆ జిల్లా ఎస్పీ గారు అప్పట్లో ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు అది ఫేక్ వీడియో అని. సో దాంతో వైసీపీ అతన్ని ఏమీ సస్పెండ్ చేయలే, పైగా అతని కులం కూడా సపోర్ట్ వచ్చింది అప్పట్లో. సో ఇప్పుడు ఈయనకు కూడా మేబీ పోలీసులు సపోర్ట్ చేస్తే చేయొచ్చు, లేదా రకరకాల వర్గాలు సపోర్ట్ చేస్తే చేయొచ్చు. కానీ నిజం నిలకడగా తెలుస్తుందిగా. నిజంగా గోరంట్ల మాధవ్ తప్పు చేయకపోతే అతనికి ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు సీట్ ఇవ్వలేదు? ఇచ్చారు కదా, ఇవ్వలేదు కదా. అతను తప్పు చేశాడు కాబట్టి ఇవ్వలా, అతను ప్రజల్లో చులకన అయ్యాడు కాబట్టి ఇవ్వలా. అలాగే ఇతను కూడా ఎంత ఫేక్ వీడియో అని కవర్ చేసుకున్నా, ఏదో తాత్కాలికంగా సమాధానం చెప్పి తప్పించుకున్నా ఆ నియోజకవర్గ ప్రజలకు తెలుసు, ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి తెలుసు, సమాజానికి తెలుసు, చూసే కళ్ళకు తెలుసు అది ఫేకా ఒరిజినలా ఏమిటి అనేది. సో అందుకే ఏమంటారంటే ఇది ఒకటి మాత్రం నిజం, చాలా పెద్ద ప్లాను, చాలా పెద్ద ట్రాపు, చాలా పెద్ద వ్యవహారం ఇది. ఆమె వెనక కూడా పెద్ద పెద్ద వాళ్ళే ఉన్నారు. మేబీ సొంత పార్టీలో వాళ్ళు ఉన్నారా లేదంటే అవతల పార్టీ వాళ్ళు ఉన్నారా అనేది తెలియదు. ఆమె చాలా వ్యవహారాలు నడిపించింది అనేది కూడా ఉన్నాయి. ఆమె మాట్లాడిన వాయిస్ రికార్డులు, గతంలో ఆమె ఎవరెవరితో ఏమేమి మాట్లాడింది, ఫైనాన్షియల్ డీల్స్, జాబ్కి సంబంధించిన డీల్స్, ఇవన్నీ. ఒక మహిళ ఓపెన్గా ఇలా వచ్చి నన్ను ఐదు సార్లు అబార్షన్ చేయించుకున్నాను నేను, నన్ను కారులో అతను అత్యాచారం చేశాడని ఒక ఎమ్మెల్యే మీద ఆరోపణ చేసింది అంటే ఆమె మామూలు మహిళ కాదు. సో ఖచ్చితంగా బ్యాక్ ఎండ్ ఉంటుంది, చాలా పెద్ద వ్యవహారం. సో అది కాలక్రమేణా బయటకు వస్తుంది. మనం చెప్పడానికి కూడా కొన్ని పరిమితులు ఉంటాయి కాబట్టి నేను అన్నీ చెప్పట్లేదు అంతే. Thank you.